ఇక పండు.
కడి మా ఇంట్లో పెట్టుకుంటాం.
వద్దుకు.
దాన్ని ఆపి ఇటు సైడ్ రా. నా వంక చూపి.
ఉమ్.
ఇక్కడ పండు.
కనిపిస్తుందా?
ఉమ్.
ఆహా,
వాళ్ళ అది ఉడికొచ్చింది. సుబ్బు
సూపర్ సూపర్.
ఒకటైంది.
తెలుసు ఒకటి పండులలో
ఆడ పగిలిపోయింది.
పైన.
సైడ్లో
ఉమ్.
పండు పండు ఉన్నాయి కదా.
మమ్మీ కడి అవి అవి
ఇక్కడ ఇచ్చుకపోయినాయి అన్ని. నాకు పంట అయిందో చూడు.
ఏ మెల్లగా పట్టుకో, మెల్లగా పట్టుకో,
ఇది పండ అయింది.
మెల్లగా ఓ వెళ్ళు.
సాయిగానికి అన్నీ వేసి పెట్టేసి వస్తాడు.
బాయ్ మామ.
గిడ ఒకటి ఉంది చూడు గిడ.
అల్లం మీద ఎట్లా? అక్క మొన్న తెచ్చినాయి మూడు ఇంత ఇంత ఉన్నాయి, అవి అయినాయి.
గిడ నేను ఎత్తి మీద అయినా చూడు గిడ.
అవి ఇక్కడి
పోయి పట్టుకోండి. ఆపు.
బాగా గిడ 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 మంచి పంట అయింది చూడు.
ఆపు.
నాలుగు ఉన్నాయి. ఇది కిందిది కూడా అగా అన్ని అగా గా మీంది గా మీన్వి.
ఇదేనే పండు పండు.
ఆ పిల్లకి ఒకటి, ఆ రెండు కూడా అయినాయి చూడు, మూడు అయినాయి.
ఇక పట్టుకో.
ఇగో ఇట్లా
నేను తెంపిన.
నేను చూపిస్తే నాకు
ఇక
నాకు ఒకటి డాడీ, మామకు బర్గర్.
అయ్యే అది తినలేదు, అది నేను చిన్నదే నేను
ఏం కాదు,
ఇక పట్టుకో.
తెంపిన.
తెంపుతానంటే
ఆగరా.
నాకు
నీ చేతికాడ ఒకటి ఇచ్చుకపోయింది చూడు.
సాయి మామ.
నేను డెలివరీ చేస్తా.
ఏ ఇంకో పండు.
నేను దీంట్లో ఒకటి.
ఉమ్.
ఇది.
అగో ఆడ మీన ఒక పండు అయిందిగో, మీన పండు.
వీడియో ఎక్కడ తీస్తున్నావు?